ఎక్స్పోజ్ చేసుకోవడం నాకు
సో ఇదే మనం 250 ఫీట్ రోడ్లో వెళ్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, ఈ వెంచర్ నుంచి ఇది ఈ రోడ్డు ఇట్లా మన కలకత్తా చెన్నై హైవేకి కలిసిపోతుంది. మరి జస్ట్ ఒక 300 feet, 400 feet మధ్యలో దగ్గరలోనే ఉంది, కనపడుతుంది కదా హైవే, ఆ లారీస్ అవన్నీ వెళ్తున్నాయి. సో ఈ 120 ఫీట్ రోడ్ ఈ వెంచర్లోంచి వెళ్ళి హైవే కలిసిపోతుంది అనమాట.
కవర్.
అయ్యో దిగిద్దంటారా? సో వెంచర్ అండి, అంతా వెంచర్ చూసారు కదా ఎట్లా ఉందో వెంచర్.
కాకపోతే ఇక్కడ మళ్ళీ ఉండాలి కదా, ఇక్కడ నుంచి వెళ్దాం.
ఎంత చెప్తున్నారు గజం అండి సార్ ఇక్కడ?
ఇది 22 సార్ గజం.
ఇది 60 అడుగుల రోడ్డు అండి ఇది.
ఇదే అండి 120 నుంచి 60 అయింది అది.
అక్కడ మన లేఅవుట్లో 120 వేసాం కానీ ఇక్కడ 60 అడుగుల రోడ్డు అంతే కదా రమణ గారు?
అంతే.
సో 60 ఫీట్ రోడ్ వెళ్ళి మన హైవేలో కలిసిపోతుంది.
డైరెక్ట్.
హైవేలో కలిసిపోతుంది. ఇవ్వండి, ఈ పక్క ఈ పక్క ఉన్న ఓపెన్ ప్లేస్లో ఏవైతే ఉన్నాయండి ఇవన్నీ కూడా మన ఇవ్వండి. కాంపౌండ్ వాల్ ఉందా?
ఓకే,
ఈ కాంపౌండ్ వాల్ నుంచి ఇక్కడ అన్ని డిమార్ట్లు, థియేటర్లు, షాపింగ్ కాంప్లెక్స్లు అన్నీ వస్తాయండి ఇక్కడ హైవే ఫేసింగ్.
కమర్షియల్ స్పేస్. ఓ ఓకే.
రెండు పక్కల వీళ్ళదేనండి సైట్. ఇక్కడ కాంపౌండ్ వాల్ ఎలక్ట్రికల్ లైన్ ఉంది కదండి, అలాగా హైవే
బ్లూ షీట్లు అన్నీ మన ఏం లేదు.
కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ వస్తుంది సార్. నేను కౌంట్ చేశాను మొన్న బైక్ మీద కార్ మీద వచ్చినప్పుడు నేను కౌంట్ చేశాను. హాఫ్ కిలోమీటర్ వస్తుంది సైట్లో ఎంట్రన్స్.
సో కనపడుతుంది కానీ అదే అండి మన విజయవాడ కలకత్తా హైవే.
అదేనండి,
ఇదే
వచ్చేసాం హైవే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి మన వెంచర్ నుంచి.
వాకబుల్ డిస్టెన్స్ అండి.
ఊళ్ళే.
సో ఫైనల్ ఇదండి మన హైవే, విజయవాడ కలకత్తా హైవే ఇది. సో ఇక్కడ నుంచి మనం ఇదంతా లంకెలపాలెంలోకి వస్తుంది.
ఎంతైనా 1 కిలోమీటర్.
లంకెలపాలెం విలేజ్ కదండి ఇదంతా.
5 రూపాయలు.